హాయ్ క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి చూడండి, ఇక్కడ ప్రస్తుతానికి మినీ ఫార్మసీ మెయింటైన్ చేస్తుంది. ఇదిగోండి చూడండి.
మినీ ఫార్మసీ కాదు, పిల్లలు ఉంటే తప్పదు కదా, ట్రావెలింగ్ అంటే అన్ని క్యారీ చేయాలి. సో అందుకే పెద్దోడివి చిన్నోడివి సపరేట్ సపరేట్గా ఇంకా అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం కదా, ఎమర్జెన్సీగా యూజ్ అవుతాయని ముందే అయితే పెట్టుకుంటున్నాను.
మరి పెద్దోడిది చిన్నోడిది పెడుతున్నావు, ఇంటికి పెద్దోడిది మర్చిపోయావా?
ఆహో, నీవి అవి కూడా పెడతాను, అందరికీ పెడతాను.
<laughs> ఆ, నాకు కూడా ఉంటాయి టూ టానిక్స్, అవి కూడా మెయింటైన్ చేయాలి డైలీ.
ఉమ్.
ఉదయం మొదలెట్టింది. ఓ ఇదిగోండి, ఇది బ్యాగ్ ప్యాక్ చేసింది. ఇంకా అయిపోయిందా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి పెట్టాల్సినవి.
ఓరి నాయనో, చూసారా అది మరి.
మా లేడీస్ అంతా అంతే, ఏదో ఒకటి గుర్తొస్తా ఉంటుంది, ఇంకా అలా లాస్ట్ మినిట్ వరకు ఏవో ఒకటి పెడుతూనే ఉంటాము.
కానీ అదేంటి ట్రైన్ ఎక్కేసరికి అదేంటి ఏదో ఒకటి మర్చిపోతారు, కన్ఫామ్ గా మర్చిపోతారు.
మర్చిపోతా. అవును, ప్రతిసారి ఏదో ఒకటి మర్చిపోతా, ఆ మర్చిపోతాను, ఆయనతో తిట్లు తింటూనే ఉంటాను.
ఆ, ఓ, చెప్పేసి తిట్లు తింటారు.
చూద్దాం, ఈ- ఈసారి మాత్రం ఏమి మర్చిపోను.
<laughs> ఓకే ఓకే, అయితే ఇంకా
ఇంకా మళ్ళీ ఆ మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా బయలుదేరే ముందైతే చూపిస్తాము.
ప్రెసెంట్ అమ్మ ఏం చేస్తుందో చూద్దాము. అందరం హైదరాబాద్కి రెడీ అయిపోతున్నాం కదా, బయలుదేరాలి బిజీ బిజీగా.
వన్ టౌన్ లో బిజీ బిజీగా ఉన్నారు.
వెళ్ళి వన్ టౌన్ వెళ్ళేదేంటి అన్నీ తెచ్చుకున్నాము, కొబ్బరికాయలు అవన్నీ తెచ్చాము, పళ్ళు. అమ్మేమో ప- బయట పూలు కట్టుకుంటుంది. పూలు పూలు అమ్ముతున్నావు అమ్మా?
ఆ, మూర వంద రూపాయలు.
ఎంత మూర? వంద రూపాయలా?
ఆ,
ఆహా, ఇంకే ఇంకేం లేవా?
ఎందుకు కడుతున్నాను అడుగు.
ఎందుకు కడుతున్నావు అమ్మా? అమ్మ చెప్పమ్మా.
<laughs> రేపు నవగ్రహాల పూజ ఉంది ముందు.
ఆ, ఆ,
ఆ మొత్తం పదకొండు మాలలు దండలు వేయాలి.
ఓకే
ఎక్కడి నుంచే కట్టుకొని తీసుకెళ్తున్నాం అన్నమాట దండలు.
ఓకే.
మా చిన్నోడికి ఇప్పుడు ప్లేయింగ్ టైం అనమాట, ఆడుకుంటున్నాడు, అందుకే డిస్టర్బ్ చేయట్లేదు. టూ త్రీ డేస్ నుంచి బాగా క్రాంకీగా ఉన్నాడు, మొన్న త్రీ డేస్. ఇంకా ఈరోజు పర్లా బాగానే ఉన్నాడు. అంటే ఒకరోజు ఒకలా ఉంటారు కదా వాళ్ళు, ఈరోజు అయితే కొంచెం కూల్గా కామ్గా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఈవెంట్కి వెళ్తున్నామని చెప్పాం కదా, సో ఆ రోజే వచ్చింది కాబట్టి ఇంకా అక్కడే చేస్తున్నాము. బావగారు వాళ్ళు పంతులు గారిని కనుక్కుంటే మొత్తం లిస్ట్ అంతా చెప్పారు, ఏమేమి కావాలి ఏంటనేది. సో ఇక్కడ వన్ టౌన్లో తెచ్చేసుకున్నారు అత్తమ్మ వాళ్ళు ఈవినింగ్ వెళ్ళి. ఇంకా పూలు కడుతున్నారు కదా అత్తమ్మ. నవగ్రహాల పూజకి మొత్తం తొమ్మిది దండలు వెయ్యాలి. ఇందాక ఇందాక అత్తమ్మ పదకొండు అని చెప్పారు, అవి కరెక్ట్ కాదు, తొమ్మిది. ఆ తొమ్మిది మాలలు వేయడానికి కడుతున్నారు. మొత్తం నాలుగు శాంతి పూజలు చేయాలన్నారు. రుద్రాభిషేకం ఒకటి, ఆ, ఆ, నవగ్రహ పూజ ఒకటి, ముఖావలోకనం అంటే ఆ, ఆయన పదకొండు రో పదకొండో రోజున ఆ, నూనె మూ మూకుడులో చూడాలని చెప్పారు కదా, ఫేస్ ఆల్రెడీ చూస్తారు.
నవగ్రహ పూజ,
ఆయన పంతులు గారు ఆ రోజు మళ్ళీ చూపిస్తారంట. నూనె ముక్కుడులో బాబు ఫేస్ అనేది ఆయన చూడాలంట, అదొకటి. ఇంకోటి సంథింగ్ ఏదో ఉంది.
నామకరణము,
ఆ?
హోమం ఉంది ఒకటి, ఇంకోటి నామకరణం. పేరు కూడా ఆ రోజే పెట్టేస్తున్నాము.
పేరు తెలిసిందేగా అదే.
పేరు కూడా అనేసుకున్నాము. కామెంట్స్లో పెట్టమని చెప్పాం, కాకపోతే మేము ఆల్రెడీ అనేసుకున్నాము. మంచి పేరైతే సెలెక్ట్ చేసుకున్నాం. చిన్నత్తమ్మ వాళ్ళు కూడా చెప్పారనమాట ఇలా అయితే బాగుంటుందని. సో మేము అనుకున్నది వాళ్ళది కలిపి అయితే పెడుతున్నాము. ఇంకా రేపే రివీల్ చేస్తాం, ఫేస్ రివీల్, నేమ్ రివీల్ కూడా రేపే చేస్తాము. అంటిల్ then stay tune, ఇంకా అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. జున్ను రెడీ? ఓ అస్సలు అన్నం తినలా, జలుబు చేసింది వాడికి, ఏమి తినట్లా. Get ready. అత్తమ్మ తింటున్నారు.
బైక్ అయిపోయింది. ట్రైనే లేటు, మేము త్వరగానే వచ్చేసాము. Train late, one two seven zero nine ట్రైనే late అయింది. మేము మాత్రం వచ్చేసాము ట్రైన్ కోసం. ఈ ట్రైన్ ఎక్కి వెళ్దామంటే అవ్వదు. జున్ను బాయ్ బాయ్. సార్ గారు హాయిగా పడుకున్నాడు. ఏం చేస్తున్నావు జున్ను? ఏం చేస్తున్నా? బాయ్ చెప్పు. బాయ్.
అరుస్తు
ఇంకా నైట్ పడుకొని ఇంకా ఉదయాన్నే ఫైవ్ థర్టీకి లెగిసి, ఫైవ్ థర్టీకి వెళ్ళిపోయింది.
ఫైవ్ థర్టీ కంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది, ట్వెల్వ్ అవుతుంది.
లేట్ అయిపోయింది, అరగంట ఎంత గంట లేట్ అయిపోయింది.
ట్వెల్వ్ ఈ టైంకి వెళ్తాం లేదో చూడాలి. ఇప్పటికే ట్వెల్వ్ అయ్యింది, వెళ్ళేపాటికి సెవెన్ అవుతుంది.
పాల డబ్బా ఇక్కడ పెడుతున్నా మోని మోని
సెవెన్కి రమ్మన్నారు, చూద్దాం.
రేపు కలుద్దాం అంతా. Bye bye. ఈ సార్ గారు ఏమో లేచారు సురుక్కు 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 అంటూ. బాయ్ చెప్పమ్మా. అందరికి ట్రైన్లో వినపడాలి అందరికి.
ఇంకో బకెట్లో వేడి నీళ్ళు చెప్పు.
పోసుకుంటుంది. హే ఏ సాత్విక్, అంత బిజీ బిజీగా ఉన్నారు. ఇప్పుడు టైం లేదు, వెళ్ళాలి.
ఏయ్.
దా మనం వెళ్దాం. అరే దా మనం వెళ్దాం.
మేము అనుకున్నట్టుగానే చాలా లేట్ అయిపోయింది అనమాట. అసలు ట్రైన్ దిగేపాటికి సెవెన్ థర్టీ అలా అయింది. ఇంక ఇంటికి వచ్చేపాటికి ఎయిట్ అయిపోయింది. ఇంకా మా స్నానాలు అవి అయ్యి వెళ్ళేపాటికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది అక్కడే. కానీ పూజారి గారు మాత్రం లేట్ అయినా కానీ పూజ బాగా చేశారు.
ఇదిగోండి ఈడు ముందుగా పని చేసేస్తున్నాడమ్మా. మా అన్నయ్య కష్టపడుతున్నాడు చూడండి. ఉమ్. ఓయ్, ఓయ్, ఇది. వెళ్ళు, వెళ్ళు.
శిరాసనం కురు. పాదయోః పాద్యం సమర్పయామి. ఈ నీళ్ళు ఒకసారి అలా చూపించి మూడు సార్లు ప్లేట్లోకి లోపలికి ఈ నీళ్ళు. శ్రీమన్మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః పాద్యం సమర్పయామి. విదోమయేభూతం బ్రహ్మణేన సునీతి సహమా పునాతు సోమస్వత్యావరుణ సమిత్య యమో రాజా గృహ్ణాత్మనంతమాం జాతవేదాముంచాం జాతు రామాధ్యయంతాం ప్రతీచ్యాం దిశ్యావహో పశువో సోమేన పంచదశేన మధ్యమిదం భాగేన సగరేణ రక్ష రక్ష రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు యజమానస్య.
డాడీ.
ముఖావలోకనం అని చెప్పాను కదా, నూనె ముకుడులో బాబు ఫేస్ చూడాలి. ఆల్రెడీ ఒకసారి లెవెన్త్ డేనే చూసామన్నమాట. కాకపోతే పూజారి గారు మళ్ళీ చూపిస్తున్నారు.
వాడు చెప్పని.
కొబ్బరికాయ కొట్టేసి
ఫస్ట్ ఫస్ట్ అయితే నవగ్రహాల పూజ చేయించారు వెళ్ళిన తర్వాత. సో నవగ్రహాల పూజ ఎందుకు చేయాలన్నారంటే బాబుది మఖా నక్షత్రం వచ్చింది. మఖా నక్షత్రము, ఆశ్లేష నక్షత్రం ఉన్న వాళ్ళకి శాంతి పూజ చేయిస్తే మంచిదంట, అది పవర్ఫుల్ నక్షత్రాలంట.
మాతరం పునః పితరం ప్రయन्तు నమోऽस्तు సర్పేభ్యో పృథివీమన్యే అంతరిక్షే దివిదేభ్యో సర్పేభ్యో ప్రయాణచిత్రా భవతు ते సదా మృదస్మకా కయా దర్శయాం
సో అందుకే ఇంకా నవగ్రహాల పూజ అయితే చేయించారు. ఒక పక్కన పూజ చేస్తున్నా కానీ మా మనసంతా జున్నుగాడి మీద ఉంది. ఎందుకంటే నైట్ బయలుదేరే ముందు ఒకసారి వామిటింగ్ చేసుకున్నాడు, మళ్ళీ వచ్చేటప్పుడు క్యాబ్లో కూడా వామిటింగ్ చేసుకున్నాడు. కాకపోతే జలుబు కదా, కఫం ఉండి అలాగ అవుతుందని అనుకున్నాము. కానీ మా పూజ మధ్యలో ఉండగానే మామయ్య ఎత్తుకున్నప్పుడు బాగా శ్వాస తీసుకోవడానికి కష్టంగా ఉన్నట్టు అలా అయ్యిందంట. అసలు భయం వేసింది. ఇంకా వెంటనే అత్తమ్మకి చెప్తే ఇంకా బావగారు అత్తమ్మ హాస్పిటల్ తీసుకెళ్లారు వాడిని.
నమో వ్యాధినీభ్యో వివిధ్యంతేభ్యశ్చ వో నమో నీళ్ళు వివిధ్యంతేభ్యశ్చ వో నమో నమో గగనాభ్యశ్చ బ్రహ్మదేభ్యశ్చ వో నమో నమో కృష్ణేభ్యో కృష్ణపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మాస్య క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రతిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్తోమాయ భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ.
ఇక్కడ మేము అనుకున్న కొడుకు పేరు.
మా చిన్నోడు పుట్టినప్పటి నుంచి నా దగ్గర కన్నా మా మా అందరి దగ్గర కన్నా అత్తమ్మ దగ్గరే ఎక్కువ ఉండేవాడు అనమాట. కాకపోతే నామకరణం చేసేటప్పుడు లేరు. జున్నుగాడికి బాగాలేదు కదా, హాస్పిటల్కి తీసుకెళ్లారు. సో ఇక్కడ మిస్ అయ్యారు అత్తమ్మ. బాబు పేరు వచ్చేసి మా అక్షరంతో పెట్టాలన్నారు. సో అందుకే మేము మహిరాన్ష్ కార్తికేయ అని పెట్టాము. ఇది కూడా మహిరాన్ష్ అంటే మా జున్ను బాబుది ఆర్యాన్ష్ కదా, ఇంకా అలా రైమింగ్గా బాగుంటుందని చెప్పి మహిరాన్ష్ అని అనుకున్నాం. ఇంకా ముద్దు పేరు మహి అని పెట్టేసుకున్నాము.
ఇంటికి తీసుకురావాలి. తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంద్రియ స్మరామి.
మామయ్య, అక్క, పెద్దమ్మ ఇంకా అందరము బాబు చెవిలో పేరు చెప్పేశాము. ఇంకా అత్తమ్మ బావగారే మిస్ అయ్యారు. కాకపోతే జున్నుగాడిని తీసుకెళ్లారు కదా, వీడియో తీద్దాం అనుకున్నాం కానీ బాబు హెల్త్ కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు కదా, ఇంకా అందుకే వాళ్ళిద్దరు వెళ్ళారు. లక్కీగా డాక్టర్ కూడా అదే టైంకి వచ్చారంట, అసలు లేట్గా వస్తారంట ఎప్పుడు. ఇంకా మీరు వన్ వన్ అవర్ లేట్ అయినా కానీ అడ్మిట్ అయిపోవాల్సి వచ్చేదమ్మా, పర్లేదు నెబులైజేషన్ పెట్టండి, ఒక టూ త్రీ డేస్ అలా తీసుకురండి తగ్గిపోతుందని చెప్పారు. అప్పుడు కొంచెం రిలీఫ్ ఇచ్చింది. ఇంకా షార్ట్ వీడియోలో చెప్పాం కదా మేము ఈవెంట్కి వెళ్ళట్లేదు, వాళ్ళిద్దరే వెళ్తారని చెప్పి. ఇంకా లాస్ట్కి ఫైనల్గా ఫిక్స్ అయ్యి ఈవెంట్కి వెళ్దాం అనేది అయితే అనుకున్నాము. సో ఆ ఈవెంట్ వీడియో కూడా త్వరలో పోస్ట్ చేస్తాము. Until then stay tuned guys. Don't forget to subscribe to our channel. Thank you all for watching. Bye.